నీ తోడు లేక ఈరోజు సాంగ్ లాంచ్ చేశారు. సాంగ్ చాలా బాగుంది. మన అక్షయ్ కృష్ణ గారు మ్యూజిక్ అండ్ సింగింగ్ చేశారు. కృష్ణ గారు నాకు టూ థౌజండ్ సెవెన్ నుంచి పరిచయం. ఆ, నేను ఎవరినైనా ఎదిరిస్తా అని సినిమా చేస్తున్నా. అప్పటి నుంచి ఎన్నోసార్లు చెప్పా, నువ్వు వాయిస్ ఇంకొంచెం బాగా చేసుకొని అందరు కలువు, అందరితో ఉండు, ఆ, నాలుగు సినిమాలు వస్తాయి, మంచి మ్యూజిక్ డైరెక్టరు అలాగే సింగర్ కూడా అని చెప్పి. కానీ ఇప్పుడు ఆ పని చేస్తున్నాడు. సో అతను మంచి వాయిస్ అండి, మన మనకి వందే మాతరం గారు ఎలాగో అలాగా. సో అతను ఇంకొన్ని మంచి పాటలు పాడి అలాగే మంచి ఫేమస్ అవ్వాలి. అలాగే శైలేంద్ర వెంకటేష్, అతను మన మిత్రుడు, మన సినిమా కూడా మొన్న యమకంత్రి అనే సినిమాకి వర్క్ చేశారు. ఇప్పుడు ఈ సాంగ్ చేయడం కూడా సంతోషంగా ఉంది. ఈ సాంగ్ హిట్ అవి ఆ కుమార్ గారికి, హీరోయిన్ గారికి అందరికి కూడా మంచి పేరు, డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. Thank you.